కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర మూడవసారి గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి 3 రోజుల వరకు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. జాతరకు చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా రామడుగు ఎస్ఐ రమేష్ గారి ఆధ్వర్యంలో గ్రామానికి వచ్చే భక్తులకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు లైటింగ్ సదుపాయం, మెడికల్ క్యాంప్, వాటర్ సదుపాయం అన్ని సమకూర్చామని జాతర నిర్వాహకులు గౌడ సంఘం అధ్యక్షులు కొండ వెంకటయ్య గౌడ్ తెలిపారు.
జిల్లా రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలో నిలిచిన సమ్మక్క సారలమ్మ స్వయంగా నిలిచింది 3 సార్లు. ఆప చెట్టు సాక్ష్యం కళ్ళు వారింది. ఒక 6 నెలలు కళ్ళు వారింది సమ్మక్క వెనుకనే గద్దెకాడ. మంచిగానే జరుగుతుంది. నీళ్లు కానీ సౌలతి కానీ వసతి కానీ అన్నిటికీ ఏ దేనికి లేకుండా మంచిగా చేసినాం.
మంచి సౌకర్యం ఉన్నది.
సౌకర్యం మంచిగా ఉన్నది. వచ్చిపోయే భక్తులకు ఎలాంటి సమస్య లేదు. మంచిగా వండుకొని తిని పోవచ్చు.
కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి.
మల్లేశం గౌడు, గ్రామం గోపాలరావుపేట, రామడుగు మండలం, కరీంనగర్ జిల్లా. ఇది మూడోసారి జాతర. మా గోపాలరావుపేట గ్రామంలో మా రేణుకా ఎల్లమ్మ దేవస్థానం వెనక ఈజేసుకు సంబంధించిన లేబర్ కొందరు ఇక్కడ సమ్మక్క వెలిసిందని చెప్పడం వలన ఆడవాళ్ళు వాళ్ళకు దేవుడు వచ్చి చెప్పడం వలన మేము వెలిసిందని గమనించినాం. అప్పటి నుంచి జాతర బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఒక ఇక్కడ సమ్మక్క నిలిచిందని సాక్ష్యంగా ఒక వేప చెట్టు 6 నెలల పాటు కళ్ళు వారడం జరిగింది. ఈ విషయాన్ని చాలామంది వచ్చి చూడడం జరిగింది. ఇది నిజంగానే ఇక్కడ సమ్మక్క సారలమ్మ వెలిసిరని గమనించి మేము గద్దెలు కట్టడం, ఆ తర్వాత అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం, ఆ తర్వాత మా గౌడ సంఘం సభ్యులు కూడా అందరూ సహకరించి ఈ సమ్మక్క గద్దెలు కట్టి మేము చేయడం జరిగింది. ఇప్పుడు భక్తుల సౌకర్యార్థం వాటర్ కానీ, వైద్యం కానీ, నీళ్లు కానీ అన్ని రకాలుగా మేము ఇక్కడ సౌలభ్యం చేస్తున్నాం. దేనికైనా కూడా మేము అన్ని సౌలభ్యం చేస్తున్నాం. ప్రజల సౌకర్యార్థం అన్ని కూడా చేస్తున్నాం. నిజంగానే కోరిన కోరికలు నెరవేరుస్తున్నటువంటి మొక్కుకున్న వాళ్ళు కూడా చాలామంది, ఇది మూడోసారి అయినా చాలామంది భక్తులు వస్తున్నారు, పోతున్నారు. వారు కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయని వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం జరుగుతుంది. ఈరోజు సారలమ్మ గద్దెకు వస్తుంది, రేపు సమ్మక్క గద్దెకు వచ్చును. మా శుక్రవారం రోజున ఇద్దరు దేవతలు గద్దెల మీద ఉంటాయి కాబట్టి అందరు భక్తులు కూడా శుక్రవారం రోజు చాలామంది వచ్చి దర్శనం చేసుకుంటారు. సుమారు 10,000 నుంచి 20,000 వరకు మనకు ఇక్కడికి భక్తులు రావడం, వాళ్ళకు సౌకర్యార్థం నీటి సౌకర్యం కానీ, స్నానాలకు కానీ అన్ని సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తున్నాం. గవర్నమెంట్ కూడా సౌకర్యం మాకు ఉన్నది. లేబర్ అందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ చేస్తున్నారు. కాబట్టి ఈ ఈ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ, గోపాలరావుపేట గ్రామం, రామడుగు మండలం, కరీంనగర్ జిల్లా స్వచ్ఛందంగా అంటే స్వయంభూగా వెలిసి మా అందరి కోరికలు తీరుస్తున్నటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మకు మేము రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. ఆ సమ్మక్క సారలమ్మ దయ కూడా మా అందరి ప్రజల మీద, మా అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ జై సమ్మక్క సారలమ్మ.
జై సమ్మక్క. అందరి మీద ఉండాలి.
రెడ్డి కూడా ఇంత మాట్లాడేది.
<laughs>
అయ్యో, కొంతమంది
శేఖర్ గౌడు, కరీంనగర్ జిల్లా, రామడుగు మండలం, గోపాలపేట గ్రామం. గత 3 సంవత్సరాలుగా ఇట్టి కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేస్తున్నాం. భక్తుల తాకిడి కూడా దినదిన అభివృద్ధి అన్నట్టుగా ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం 5,000 మంది, ఒక సంవత్సరం 10,000 మంది, పోయిన సంవత్సరం అయితే దాదాపుగా ఒక 60-70 మంది భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ అమ్మవార్లు అందరికీ కోరిన కోరికలు తీరుస్తున్నారు. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ అమ్మ దయ వల్ల అన్నీ మాకు తీరిపోతున్నాయని వచ్చి మాకు స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పనిచేసే కార్మికులు చూసిన తర్వాతనే మాకు ఇక్కడ అమ్మవారు వెలిసింది అన్నట్టుగా మేమందరం వచ్చి చూసి గత 6 నెలలుగా ఇక్కడ వేప చెట్టు కళ్ళు కారడం అనేది అద్భుతం. అది ఇలా జరగడం వల్ల మేము మా సొసైటీ అంతా కలిసి ఈ గద్దెల నిర్మాణం చేపినాం. దానికి కూడా చాలామంది దాతలు ముందుకొచ్చి మేము మా వంతుగా మేము సహాయం చేస్తామని చేసిర్రు. ఆ విధంగా ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళడం వల్ల అప్పటి నుంచి మాకు మా గ్రామానికి సంబంధించిన సర్పంచ్ కానీ, లేకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఆరోగ్య సిబ్బంది కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ చాలా సహకరిస్తున్నారు. ఇప్పుడున్న ప్రస్తుత ఎస్ఐ గారు రమేష్ గౌడ్ గారు వచ్చి చూసి ఎలాంటి మీకు ఇబ్బందులు ఉన్నా మాకు తెలియజేయండి, మేము 100% వచ్చి మీకు శాయశక్తులా మా వంతుగా సాయం చేస్తామని వారు తెలపడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పంచాయతీరాజ్ వాళ్ళు కూడా వచ్చి, సఫాయి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా నీటి వసతి ప్లస్ మహిళలకు ప్రత్యేక మరుగుదొడ్లు, స్నానపు గదులు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా మనకు ఏర్పాటు చేస్తున్నారు. వారు కూడా మేము చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. ఎంఆర్ఓ సార్ కూడా రావడం జరిగింది. ఏదైనా ఉంటే మా దృష్టికి రండి, మా తరపున మీకు సపోర్ట్ చేస్తామని వాళ్ళు కూడా చెప్పి పేరు పేరున అందరూ మాకు వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. దీనికి మేము వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై సమ్మక్క.
జై సమ్మక్క, జై సమ్మక్క.
ఫోన్ చేస్తాను, పిల్లలు పెడతాను ముందర.